జై శ్రీరామ్.
జై శ్రీరామ్. హస్తంలో గనక కంకణ రేఖ గనక ఒకటి ఉన్నట్లయితే మొదటి కంకణ రేఖ మనకు ఏం తెలియజేస్తుందంటే ఆరోగ్యం గురించి, అలాగే శరీర దృఢత్వం గురించి మనకు తెలియజేస్తుంది. రెండవ కంకణ రేఖ ఆ వ్యక్తుల యొక్క సంపాదన, జ్ఞానం గురించి తెలియజేస్తుంది. మూడవ కంకణ రేఖ విలాసవంతమైన జీవితము, అలాగే భక్తి గురించి తెలియజేస్తుంది. నాలుగవ కంకణ రేఖ చక్రవర్తి యోగాన్ని తెలియజేస్తుంది, అంటే రాజయోగం అని చెప్పవచ్చు. ఇక మరి 5 రేఖలు ఉన్నప్పుడు ఏం జరుగుతుంది? రేఖలు ఉంటే దరిద్ర యోగం అని హస్త సాముద్రికవేత్తలు తెలియజేస్తున్నారు. మిత్రులారా, మరి యోగాలు వర్తించాలంటే ఈ యొక్క కంకణ రేఖపై ఎటువంటి దుష్ట చిహ్నాలు ఉండరాదు. ఇలాంటి సమస్యతో బాధపడుతున్నట్టయితే వెంటనే మా SREE ABHAYANJANEYA SWAMI జ్యోతిష హస్త సాముద్రిక నిలయానికి.